శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అక్షరాది అధికరణంలో నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో చెప్పుకున్నది ఒకసారి చెప్పుకుందాం. ఇక్కడ నిన్న కార్యం అనేది కారణం మీద ఆధారపడి ఉండటమే అంబరాంత ధృతి అంటే, అలా అంగీకరించే పక్షంలో ప్రధాన కారణానికి ఒక అలా కుదురుతుంది. అందుచేత అంబరాంత ధృతి అంటే బ్రహ్మయే అని ఎందుకు తెలుస్తుందంటే, సమాధానంగా ఇది అంబరాంత ధృతి శాసించడం వల్ల ఒక శాసించేటట్టు ఉంటుంది కాబట్టి బ్రహ్మయందే అలా యుక్తమవుతుంది. అంబరాంధ్రధృతి అనేది పరమేశ్వరుడు మాత్రమే చెందినదని అంటారు. ఎందుకంటే ఇక్కడ గార్గి అక్షరం యొక్క ఆజ్ఞ ఎందే సూర్యచంద్రులు నిలబడి ఉన్నారని చెప్పడం వల్ల ఇత్యాది వాక్యాల్లో శాసించడం అనేది కనపడుతుంది కాబట్టి పరమేశ్వరునికి మాత్రమే అట్లా ప్రధానంగా శాసించే అనేది కుదురుతుంది. చేతన ఇది ఘటాదులకు కారణమైన అంటే అచేతనం, కదలలేనటువంటి వాటికి మట్టి మొదలైన వాటికి కదలలేనట్లకి ఇట్లా వాటికి ఘటాదుల్ని శాసించే శక్తి లేదు కదా అని చెప్పుకొచ్చారు. అంటే చేతనంగా ఉన్నవాడికే అట్లా కుదురుతుంది, అచేతనంగా ఉన్న ఘటాదులకి శాసించడం కుదరదు కదా అని చెప్పుకొచ్చారు నిన్నటి భాగంలో. ఇప్పుడు అన్యేతి నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. అన్యేతి అన్య భావన్యావృత్తే చ అంటే బ్రహ్మ కంటే అన్యమైనదిగా అవడాన్ని నివర్తింపచేయడం వల్ల కూడా అక్షరం అనేది బ్రహ్మయే అని సూత్రార్థం. అన్యేతి అన్య భావవ్యావృత్తి అనే కారణం వల్ల కూడా అక్షర శబ్దం చేత చెప్పదగినది బ్రహ్మయే. ఏమిటి ఈ అన్య భావాన్యావృత్తే అంటే అనన్య భావ, అన్య భావ మరొకటి ఉండుట, అన్యభావాత్ వ్యావృత్తి, అన్యభావావ్యావృత్తి అంటే అన్యభావం నుంచి మరల్చడం దీని అర్థం. ఇది బ్రహ్మ కంటే భిన్నమైన ఏది అక్షర శబ్ద వాచ్యమని ఇక్కడ అశంకించబడుతున్నదో అదిగా అవడం నుండి అంబరాంత విధారణమైన అక్షరాన్ని తద్వా విజ్ఞాతృ గార్గి, అట్టి ఈ అక్షరం చూడబడనిది, చూచేది, విడబడనిది, వినేది, ఆలోచించబడనిది, ఆలోచించేది, తెలియబడనిది, తెలుసుకునేది అని శృతి నివర్తింప చేస్తున్నది. వీటిలో చూడబడకపోవటం మొదలైన వాటి వ్యపదేశం చెప్పటం ప్రధానం విషయంలో కూడా కుదురుతుంది. కానీ దృష్టత్వాది వ్యపదేశం అంటే చూచేది ఇత్యాది నిర్దేశం ప్రధానం అచేతనంగాన దాని విషయంలో కుదరదు. ఈ అక్షరం జీవుడు కాదు అని చెప్పడానికి కూడా సూత్రం అన్వయిస్తున్నారు. తదేతి అట్లే నాణ్యతతో విజ్ఞాతృ, దీనికంటే భిన్నమైన చూచేది లేదు, దీనికంటే భిన్నమైన వినేది లేదు, దీనికంటే భిన్నమైన ఆలోచించేది లేదు, దీనికంటే భిన్నమైన తెలుసుకునేది లేదు అని ఆత్మభేదాన్ని నిషేధించడం వల్ల ఉపాధిమంతుడైన జీవుడు కూడా అక్షర శబ్ద వాచ్యుడు కాజాలడు. అక్షరానికి ఉపాధులేని లేవని కూడా నేత్రాలు లేనిది, చెవులు లేనిది, వాక్కు లేనిది, మనస్సు లేనిదని అని శృతి చెబుతున్నది. ఉపాధి లేకపోతే శారీరుడనే వాడు ఉండడు కదా. అందువల్ల అక్షరం పరబ్రహ్మయే నిశ్చయం. రెండవ పక్షంలో భేదాన్ని నిషేధించడం వల్ల అని సూత్రానికి అర్థం. అక్షరాధికరణం సమాప్తం అయిపోయింది, సంపూర్ణమైంది. ఇది ఇప్పుడు మళ్ళీ వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ గార్గి ఈ అక్షరం చూడబడినది, చూచేది కూడా వినబడనిది, వినేది, ఆలోచించబడినది, ఆలోచించేది, తెలియబడినది, తెలుసుకునేదని శృతి వివరించారు కదా. వీటిలో చూడబడకపోవటం అనేది చెప్పడం ప్రధాన విషయంలో కూడా కుదురుతుంది. కానీ చూచేది ఇట్లా నిర్దేశం అనేది ప్రధానం అచేతనం గాన దాని విషయంలో కుదరదు, అంటే చేతనమైన వాటికే కుదురుతుందని చెప్పుకొచ్చారు. ఇక్కడ ఈ అక్షరం అనేది జీవుడు కాదని చెప్పడానికి కూడా సూత్రం ఎందుకు జీవుడు కాదని చెప్తున్నారంటే, ఇక్కడ చూచేది లేదు, భిన్నమైన వినేది లేదు, ఆలోచించేది లేదు, భిన్నమైన తెలుసుకునేది లేదని ఆత్మ భేదాన్ని నిషేధించడం వల్ల ఉపాధిమంతుడైన జీవుడు కూడా అక్షర శబ్దవాచ్యుడు కాడు కాజాలుడని చెప్పేశారు. ఇక్కడ అక్షరానికి ఉపాధులేవి లేవని కూడా, అంటే నేత్రాలు లేనిది, చెవులు లేనిది, వాక్కు లేనిది, మనసు లేదని అని శృతి చెప్తున్నది. అదే ఉపాధి లేకపోతే శారీరుడనేవాడే ఉండడు కదా. అందువల్ల అక్షరం అనేది పరబ్రహ్మయ్య అని నిశ్చయంగా ఇక్కడ చెప్పారు అని ఇలా భేదం గురించి భేదాన్ని తెలియపరుస్తూ, అంటే చేతనము అచేతనమని వినబడుతుంది వినబడదు ఇట్లా అన్నీ చెప్పి ఇలా భేదాన్ని నిషేధించడం వల్ల ఈ సూత్రం పరబ్రహ్మ గురించే చెప్తున్నారు. అక్షరం అనేది పరబ్రహ్మ గురించే ఇక్కడ చెప్పారని తెలియపరిచారు. అక్షరాధికరణం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
రేపటి భాగంలో నాలుగవది ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణం చెప్పుకుందాం.